ఆపకూడదు. ఇద్దరి మధ్య Communication ఆగిపోతే ఘోర ప్రమాదం పొంచి ఉన్నట్లే. అణచివేయబడిన అవ్యక్తమైన భావోద్రేకాల వలన, తీర్చబడని అక్కర్ల వలన వ్యక్తులు దైహిక, మానసిక, సైకోసోమాటిక్ రుగ్మతలకు గురవుతారు. టీవీ, మొబైల్, ఇంటర్నెట్, ఏకాంత ప్రదేశం లేకపోవడం, ఎడతెగని మీటింగులు, ఇదిగో చూడండి, ఎడతెగని మీటింగులు, కమిటీలు, పరిచర్యలు మంచి Communication లేకపోవడానికి కారణాలు. భార్యాభర్తలు ఇద్దరు ప్రతిరోజు కనీసం కొన్ని నిమిషాలైనా ఒకరితో ఒకరు స్వేచ్ఛగా నవ్వుతూ మాట్లాడుకోవాలి. అయిపోయింది. అయితే Communication మాత్రం అయిపోలేదు, కంటిన్యూ అవుతుంది. అవునా? Communication టాపిక్ అయిపోయింది అంతే. Communication ఇప్పుడు ప్రారంభం అవుతుంది. Communication ప్రారంభం అవడానికి నేను మీకు ఒక సూత్రం చెప్తున్నా. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇవాళ కొంచెం బాగా రెస్ట్ తీసుకోండి, ఎందుకంటే బాగా అలసిపోయారు. రేపు మీరు ఏం చేస్తారంటే, రేపు ఎల్లుండి కలిసి భార్య భర్తకి, భర్త భార్యకి ఒక loveletter రాయండి. యథార్థంగా చెప్తున్నాను, మీ భావాలన్నీ పెట్టి మీరు ఏమనుకుంటున్నారో మీ భార్య గురించి కాగితం మీద పెట్టండి, కాగితం మీద పెట్టండి. మీరు యథార్థంగా రాయండి. మీ జీవితంలో మీరు ఏ విధంగా ఎలాంటి అనుభవాల నుంచి వెళ్ళారు, ఎలాగ ఒకరినొకరు ప్రేమించుకున్నారు, ఎంత మేలు పొందారో ఒకరి నుంచి ఒకళ్ళు, దేవుడు ఏ విధంగా ఒకరినొకరిని దీవించాడు అనేది మీరు వ్యక్తపరచండి. కాగితం మీద పెట్టండి, ఎక్స్చేంజ్ చేసుకోండి, ఎక్స్చేంజ్ చేసుకోండి. మీకు కన్నీళ్లు రాకపోతే అడగండి. ఇద్దరు కూర్చుని దేవునికి వందనాలు చెల్లించండి. మీ భావాలకి మొట్టమొదటి రూపం అదే. నేను చెప్పిన వెంటనే మీరు భావోద్రేకంతో లేకపోతే ఇద్దరు కలిసి మాట్లాడుకోవడానికి కొంత సమయం పడుతుంది. అయితే ముందు రాయండి, దాన్ని పేపర్ మీద పెట్టండి. అప్పుడు మీరు దాని గురించి డిస్కస్ చేసుకోండి. నువ్వు అలా రాసావు కదా, దాని అర్థం ఏంటి అని అడగండి. దాని గురించి కొంత సంభాషణ సాగుద్ది. మరి మీరు ఇలా రాశారు కదా, దీని అర్థం ఏంటి, చాలా బాగుంటుంది. మీకు మళ్ళీ మొదటి దినాలు జ్ఞాపకం వస్తాయి, మీ మొదటి దినాలు జ్ఞాపకం వస్తాయి. ఎస్, ప్రభు కూడా అంటాడు, నీ మొదటి ప్రేమను మర్చితివి, మొదటి ప్రేమను మర్చితివి. ఎఫెసీ సంఘంతో అంటాడు ప్రభు. మొదటి ప్రేమ అంటే honeymoon love, honeymoon love, honeymoon love ఉందా ఇప్పుడు మీ ఇద్దరి మధ్యలో? హనీమూన్ లవ్ లేకపోతే మళ్ళీ హనీమూన్ లవ్ ని రగిలించుకోండి.